హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మీ దగ్గరికి ఒక మంచి ఔషధంతో వస్తున్నాను. ఇదైతే చూడండి ఒకసారి. నేనైతే ఫస్ట్ చింతపండు నానబెట్టి కడిగి నానబెట్టుకున్నానండి. కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత నిమ్మ చింతపండుని. ఇప్పుడు ఇంకా వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నానండి పోపులో వేసేదానికి. ఇంకా ఇదైతే రసానికి పౌడర్ అండి. ఇది మిరియాల చారు, ఇంకా టమోటా చారు అంటారు. మిరియాలు టమోటా చారు అండి ఇది. ఇప్పుడు జీలకర్ర, మిరియాలు, ఒక రెండు ఎండుమిర్చి వేయించి పెట్టుకున్నానండి. ఇవన్నీ చల్లార్చుకొని పౌడర్ చేసుకోవాలి. రసం చాలా మంచిది కదండి జలుబు దగ్గుకి. మనం మన ఇండియన్ స్టైల్ రసం చాలామందికి కరోనా టైంలో చాలా ప్రొటెక్ట్ చేసింది అందరినీ, ఇండియన్స్ని. ఇదైతే చూడండి ఇక్కడ చల్లార్చుకొని పౌడర్ కొట్టి పెట్టుకున్నానండి. ఇది మీకు కావాలంటే ఇలా ఎక్కువ చేసుకొని కూడా రసం పొడి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ ధనియాలు వేసుకోవచ్చు అండి మీరు. నేనైతే ధనియాల పౌడర్ వేస్తున్నాను కాబట్టి ఇక్కడ స్కిప్ చేశాను. రసంలో ధనియాల పొడి ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుందండి. ఇక్కడ చూడండి రస రసానికి చింతపండు జ్యూస్ని రెడీ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ అన్నీ పీల్ ఇదంతా తొక్కలన్నీ తీసి పెట్టేస్తున్నాను అండి, పక్కన పిచ్చలు తొక్కలు. ఇంకా ఇక్కడ ఒక టమోటా తీసుకున్నాను, ఒక రెండు చిన్న సైజు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు పోపు వేసుకుంటున్నా. దాని రసానికి ఏంటంటే ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. జస్ట్ పోపు గింజలు వేయించేదానికి రస ఆయిల్ వేస్తే సరిపోతుందండి. కర్రీస్లో మాదిరి ఎక్కువ వాడద్దు. ఇక్కడ చూడండి జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా కొంచెం కరివేపాకు మనకు పోపుకు తగ్గట్టుగా. ఇంకా ఇక్కడైతే మనం ఏదైతే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నామో వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి ఇక్కడ నేను. అవి కొంచెం వేగాక ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ టమోటాలను వేసేసుకోవాలి. ఇక్కడ మనము టమోటాలు బాగా మగ్గు మగ్గించేంత వరకు వే వేపుకోవాలండి. టమోటాలు వేసిన వెంటనే కొద్దిగా సాల్ట్ వేస్తే టమోటాలు తొందరగా మగ్గుతాయి అండి కదా. ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నామండి. పసుపు ఇక్కడ ఏంటంటే యాంటీబయాటిక్ కదా, పసుపు అన్ని అన్ని కర్రీస్లో వేసుకుంటే చాలా మంచిది. బట్ అలానే ఎక్కువ వేసుకోవద్దు, ఒక చిటికెడు వేసుకోండి. ఎక్కువ వాడడం వల్ల కూడా టేస్ట్ మారిపోతుంది. సో ఇలా ఇవన్నీ వేపుకోవాలండి బాగా కొంచెం. ఈ స్టేజ్లో మీకు కావాలంటే గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇదంతా చల్లార్చుకున్న తర్వాత కొంచెం టమోటాలు వేగిన తర్వాత ఇదంతా గ్రైండ్ చేసి కూడా మీరు రసం చేసుకోవచ్చు. లేదు ఇలాగే టమోటాలు కొంచెం పంటికి తగిలితే బాగుంటుంది అనిపిస్తే అలాగే కంటిన్యూ చేసుకోవచ్చు రసంని. ఇప్పుడైతే ఏవైతే నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానో ఆ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నా అండి. చూడండి ఇక్కడ మంచి అరోమా వస్తుంది, రసం స్మెల్ అయితే అద్దరిపోతుంది.
ఈ ఫ్లేవర్ వేస్తా అసలు ఆ పౌడర్ వేస్తానే మంచిగా స్మెల్ అదిరిపోతుందండి వేయిస్తుంటే. ఇంకా ఇప్పుడు నేను ధనియాల పొడి ఫస్ట్లో చెప్పాను కదా ధనియాలు వేసుకోవచ్చు అని, ఇక్కడ నేనైతే ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీకు ఆ ధనియాలు అవైలబిలిటీ ఉంటే ధనియాలు వేసుకొని వేయించుకొని కూడా వేసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, ఏదైతే చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నానో ఆ చింతపండు జ్యూస్ అంతా యాడ్ చేసుకున్నాను ఇక్కడ నేను. ఇక్కడ కొంచెం బాగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ చాలా తక్కువ వాటర్ ఉంది. మనకు థిక్నెస్ని కన్ టేస్ట్ని బట్టి ఆ వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చండి, మన నీడెడ్ అవసరాన్ని బట్టి, రసం ఎంత కావాలనే దాన్ని బట్టి. ఇంకా ఎక్కువసారి కలుపుకోవాలండి. కొంచెం అలా కలుపుకొని ఇప్పుడైతే మనం కొత్తిమీర అండి బాగా వాష్ చేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా బాగా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అంతే, రసం వెరీ ఈజీగా, సింపుల్గా, హెల్తీగా ఈ దగ్గుకు జలుబుకు ఏవైతే ఉన్నాయో అవన్నీ రొంపకి ఇవంతా మంచి హెల్దీ సూప్ లాగా కూడా తాగొచ్చండి. ఇంకా పిల్లలైతే రసం అన్నం బాగా ఇష్టపడతారు కదండి, సో చలికాలం బాగా యూజ్ అవుతుంది ఇదైతే. సో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి గాయస్. చూసారా, అయిపోయింది రసం. వెరీ ఈజీగా సింపుల్ రెసిపీ అండి. ట్రై చేయండి, కామెంట్ చేయండి గాయస్. Bye bye.